శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమతే నమః. భక్తి ప్రేక్షకులకు స్వాగతం. మనం కార్యసిద్ధిలో ఉన్నాం. కార్యసిద్ధిలో కళ్యాణ సిద్ధి అంటే పెళ్లి కావటం కోసమని కొందరికి తమ సంతానానికి చాలా కాలం పెళ్లి కాకుండా ఉంటే వయస్సు పెరిగిపోతోంది, అయినా వివాహం కావటం లేదు, అనేక రకాల ఆటంకాల వల్ల ఆ వివాహాలు కాకుండా కనుక ఉండేట్లయితే తల్లిదండ్రులు తమ బిడ్డలకి శీఘ్రమే కళ్యాణం కావటం కోసమని ఈ క్షేత్రాన్ని దర్శించేటట్లయితే, అక్కడ ఉన్నటువంటి స్వామిని పూజించేటట్లయితే శీఘ్రంగా వివాహాలు జరుగుతాయి పిల్లలకి అని చెప్పి చెప్పబడ్డది. కళ్యాణ సుందర్ అనేటటువంటి ఆ ప్రాంతంలో పరమేశ్వరుణ్ణి, పార్వతీ పరమేశ్వరుల్ని పూజించాలి. ఇది తమిళనాడులో తంజావూరు జిల్లాలో కుట్టాలం రైల్వే స్టేషన్కి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. కావేరీ నదికి ఉత్తర దిక్కున ఉంటుంది తిరుమనంచేరి అని చెప్పి. ఆ తిరుమనంచేరి ప్రాంతంలో కళ్యాణ సుందర్ అనేటటువంటి ప్రాచీన దేవాలయం ఉన్నది. ఇది ప్రసిద్ధమైనటువంటి దివ్యక్షేత్రం కళ్యాణ సుందర్ అనేటటువంటిది. పిల్లలు పెళ్లి కాని వాళ్ళందరూ కూడా వచ్చి దర్శనం చేసుకుని అక్కడ పూజలు చేసుకుని కళ్యాణ సుందరునకు వెళ్తే త్వరగా వాళ్ళకి వివాహాలు జరగటం, వాళ్ళ పిల్లలకి అట్టా నవవధూవరులు వచ్చి మళ్ళీ సందర్శించుకుని పూజలు చేయించుకోవటము ఇది ఆనవాయితీగా ఉన్నటువంటి పద్ధతి. అందువల్ల అక్కడ దర్శించుకుని సేవించుకుని వివాహంలో ఇబ్బందులు కలిగినటువంటి వాళ్ళు, శీఘ్రంగా వివాహం కావాలి అనుకున్నటువంటి వాళ్ళు అలా కళ్యాణ సిద్ధిని పొందవచ్చు. ఇక్కడ ఉండేటటువంటి ఆ కళ్యాణ సుందరుడు పార్వతీదేవితో కలిసి ఉంటాడు. పార్వతీదేవి చేయి పట్టుకుని ఉన్నట్లుగా ఉంటాయి అక్కడ పార్వతీ పరమేశ్వరుల యొక్క విగ్రహాలు. ఆ కళ్యాణ సుందరుడు పార్వతీదేవి వీళ్ళ యొక్క విగ్రహాలు. ఆ పార్వతీదేవి కోకిలాంబాళ్ అని చెప్పి చెప్పబడుతుంది. కళ్యాణ సుందరమూర్తి కోకిలాంబాళ్ వాళ్ళిద్దరూ కూడా ఒకళ్ళ చేతిలో ఒకళ్ళ చేయి వేసుకుని ఉంటారు. అంటే పాణిగ్రహణం, ఆ పాణిగ్రహణ ఘట్టము ఆ రూపంలో మనకు కనపడుతుంది. పార్వతీ పరమేశ్వరులకి అక్కడే వివాహం అయింది అనేది కూడా లోకంలో ఒక ప్రతీతి ఉన్నది. నిజానికి హిమవంతుని కుమార్తె అయినటువంటి పార్వతికి హిమవంతుడు అంగరంగ వైభోగంగా పర్వత ప్రాంతంలోనే తన నగరమునందే చక్కగా వివాహం చేసినట్లుగా మనకి ప్రశస్తంగా ఉన్నా కూడా Parvati పరమేశ్వరులు ఇక్కడ ఒకళ్ళకొకళ్ళు పాణిగ్రహణం చేసి ఉన్నారు కాబట్టి ఇక్కడ వాళ్ళు ఆ వైవాహికమైనటువంటి ఘట్టాన్ని ఇక్కడ కూడా అనుభవించారు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి భక్తుల యొక్క భావన. అందువలనే ఆ కళ్యాణ సుందరుడు అనుగ్రహించేటట్లయితే వివాహాలు తొందరగా అవుతాయి, అవనిక వాళ్ళకు కూడా అవుతాయి అనేటటువంటి విశ్వాసంతో ఇక్కడికి వచ్చి ఆ కళ్యాణ సుందరమూర్తికి కోకిలాంబాళ్ళకి పుష్పములతో అలంకరించి చక్కగా పూజిస్తారు. వాళ్ళ నమ్మకం ప్రకారము అవి నెరవేరుతూ కూడా ఉండటం అనేది లోకంలో ఉన్నది. ఇక్కడ నవగ్రహాలలో రాహుగ్రహానికి సంబంధించినటువంటి దోషం వల్ల ఏదైనా ఇబ్బంది జరిగినా, ఈ కళ్యాణ భంగాలు లాంటివి జరుగుతున్నా కూడా దానివల్ల కూడా ఇక్కడ పరిహారం ఉన్నది అని చెప్పి చెప్పబడ్డది. ఇక్కడ రాహుకి ప్రత్యేకించి లింగ రూపంలో దేవాలయం ఉంటుంది. సహజంగా రాహుకి లింగ రూపంలో ఉండదు ఆలయం. ఇక్కడ ఉండేటటువంటి రాహువు లింగ రూపంలో ఉంటాడు. ఆయన్ని సేవించటం వల్ల కూడా కళ్యాణ సిద్ధి ఏర్పడుతుంది అని చెప్పి చెబుతారు. చోళరాణి అయినటువంటి చెంబియన్మాదేవి ఈ దేవాలయాన్ని పునరుద్ధరించిందని, ఆ విధంగా ఈ తిరునంచేరి కళ్యాణ సుందర్ అనేటటువంటి ప్రాచీన ఆలయం. ఈ తిరునంచేరి అని అంటే అసలు దీనికి తమిళంలో వివాహం అనేటటువంటి అర్థమే ఉన్నది. అందువల్ల ఈ క్షేత్రము పూర్తిగా వైవాహికమైనటువంటి జీవితాలకి అనుకూలమైంది అని చెప్పి అర్థమవుతుంది. చాలామంది అనేక రకాల దోషాలతో, కుజదోషాల వల్ల కానీ, లేకపోతే జామాతృస్థానం, సప్తమ స్థానం అనేక రకాల ఏదైనా భంగాలతో ఉండటం వల్ల కానీ, సప్తమాధిపతి నీచలో పట్టడం వల్ల కానీ అలా వివాహానికి ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది జరిగినటువంటి వాళ్ళు ఈ క్షేత్రానికి వచ్చి కళ్యాణ సుందరిని దర్శించుకునేటట్లయితే, సేవించుకునేటట్లయితే తప్పక వాళ్ళ సంతానానికి వివాహాలు జరుగుతాయి అని చెప్పి అనుభవంలో ఉన్న విషయం.